చంచలమ్మ అయితే సింధూర కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి చంచలమ్మ, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని అంటే, అప్పుడు వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదు, అందుకే ఎదురు చూస్తున్నాను అని చంచలమ్మ అనేస్తే, వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు చంచలమ్మ, వాళ్ళు వస్తారులే, వాళ్ళకి తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు కేశవ. ఆ మాటలకి చంచలమ్మ అయితే, లేదండి, చిన్న గొడుగు నీడ కూడా లేకుండా ఎక్కడికి పంపించేదాన్ని కాదు సింధూరాని. అలాంటిది వాడితో పెళ్లి చేసుకుని ఎన్ని కష్టాలు పడుతుందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో, తనకి ఇన్ని కష్టాలు అవసరమా అని చెప్పి చంచలమ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి సరేలే మనకెందుకు అని అంటాడు కేశవ. ఇక విజయమ్మ అయితే, అయినా మీ నీ భర్తని ఇంత ఘోరంగా అవమానించడం ఏంటి, అందరి కాలికి మొక్కి క్షమాపణ చెప్పడం ఏంటి, అది ఎంత ఘోరమైన అవమానం, ఇంత ఘోరంగా అవమానించిన మీ భర్తకి మీకు తగినైన సరైన బుద్ధి చంచలమ్మకి చెప్పాలంటే నేను చెప్పినట్లుగా వినాలి. చంచలమ్మకి నిజంగా అంతకన్నా ఘోరమైన అవమానం జరగాలి అని చెప్పి అంటూ ఉంటుంది విజయమ్మ. ఆ మాటలకి సింధూర చంటి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. నేను చెప్పినట్లుగానే మీరు వింటే చంచలమ్మకి సరైన గుణపాఠం చెప్పొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. అంతకు మీ నీ భర్తకు జరిగిన అవమానానికి మించి అవమానం చేయొచ్చు అని చెప్పి సింధూర చంటితో అయితే విజయమ్మ చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి చంటి సింధూర షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ఏం మాట్లాడాలో తెలియక షాక్ అవుతూ ఉంటారు. ఇక విజయమ్మ అయితే, ఏంటి సింధూర, నేను చెప్పినట్లుగా వింటారు కదా, అలా అయితే ఖచ్చితంగా విజయ చంచలమ్మకి బుద్ధి చెప్పొచ్చు అనేది అనేసరికి ఒక్కసారిగా సింధూర లేచి నిలబడి మీరు ఏం మాట్లాడుతున్నారు అని అయితే సీరియస్ అవుతూ ఉంటుంది. అలా సీరియస్ అయిన సింధూరని చూసి షాక్ అవుతూ ఉంటుంది విజయమ్మ. మా అత్తమ్మ మీద పగ తీర్చుకోవడానికి ఈ విధంగా మీకు సమయం దొరికిందా అని చెప్పి చంచల విజయమ్మ మీదకైతే సింధూర ఎగిరిపోతూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటుంది విజయమ్మ చంటి వాళ్ళు.